నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని చెలరేగిపోయినటువంటి నేతలు కావచ్చు, లేదంటే సోషల్ మీడియా సైకోలు కావచ్చు, అందరిపైన ఈ రోజున కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. మరి గతంలో చూస్తే ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా అసభ్యకరమైనటువంటి పదజాలంతో బూతులు తిడుతూ ప్రెస్ మీట్లు పెట్టినటువంటి Posani Krishna Murali పైన ఇప్పటికే జనసేన నేతలు ఫిర్యాదు చేశారు. అలాగే ఎన్నికల సమయంలో వచ్చినటువంటి వ్యూహం అనేటువంటి సినిమా ప్రమోషన్లో అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన వాళ్ళ వ్యక్తిత్వ హననాలు చేసే విధంగా వాళ్ళ ఫోటోలు పెడుతూ మార్ఫింగ్ ఫోటోలు పెట్టి కొన్ని ట్వీట్లు కూడా చేసినటువంటి నేపథ్యంలో ఆ వాటిపైన కూడా, ఆ ఘటనలపైన కూడా ఈ రోజున పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్జీవీకి నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే కేవలం కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అంటూ అంబటి రాంబాబు ఈ వీటిపైన స్పందించినటువంటి తీరుని ఎలా చూడాలి, అసలు ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటిపైన ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడుతూ ప్రెస్ మీట్లు పెట్టినటువంటి పోసాని పైన జనసేన నేతలు ఫిర్యాదు చేయడం, దానిపైన కేసు నమోదవటం, అలాగే వ్యూహం సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆర్జీవీ చేసినటువంటి చర్యలు వాటిపైన కూడా ఈ రోజున కేసు నమోదైంది, నోటీసులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇవి పోలీసులు ఒక పక్కన చర్యలు తీసుకుంటా ఉంటే అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు బయటకు వచ్చి ఇవన్నీ రాజకీయ కక్షలు, పోలీసులంతా కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, ఇదెక్కడి అన్యాయమో మాకు అర్థం కావట్లేదు, ఇలాంటి చర్యలు స్వతంత్రం వచ్చాక మేము ఎప్పుడు చూడలేదు అంటూ మాట్లాడడాన్ని ఎలా చూడాలి?
అంటే ఒక రోగ్ ఎలిఫెంట్స్ పంట చేల మీద పడి ధ్వంసం చేసినట్టుగా ఆంధ్రప్రదేశ్ని ధ్వంసం చేశారు గత 5 ఏళ్లలో. మనకి అటు కుప్పంలో లేకపోతే ఇటు శ్రీకాకుళంలో నీకు ఏనుగులు వచ్చి పడుతుంటాయి, నీకు ఆ చెరుకు తోటల్ని వాటిని నీకు ధ్వంసం చేసేస్తూ ఉంటాయి. అటునేమంటాం, రోగ్ ఎలిఫెంట్స్ అంటాం. మొన్న కూడా పవన్ కళ్యాణ్ కర్ణాటక వెళ్ళాడు, సిద్ధరామయ్య దగ్గరికి వెళ్ళి ఏదో కుంకిణి ఏనుగులో అడిగినట్టున్నాడు. కొన్ని ఏనుగులు కావాలంటే ఈ ఏనుగులు దాడిలో పెట్టాలంటే ఆ ఏనుగులతో వీటిని కలిపితే అవి మళ్ళా మదం తగ్గుద్ది అనమాట. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డిని అండ చూసుకుని వీళ్ళంతా పేట్రేగిపోయారో మనం చూసాం. అసలు ఆ సినిమాలు ఏంటి, ఆర్జీవి ఏంటది, తర్వాత ఏదో మార్చినట్టున్నాడు కమ్మ రాజ్యంలో, దానికి ఏదో మళ్ళీ ఏదో అడ్డం వచ్చి దాన్ని ఏదో అమ్మ రాజ్యంలో ఇంకోటి ఏదో అని పేరు మార్చినట్టున్నాడు.
కమరాజ్యంలో కడప రెడ్లు.
అంటే అసలు ఇవి సినిమాల చెట్టుడికాక నీకేదో కుక్కమూతి పిందెలు పుట్టుతాయని. ఆర్జీవి ఒకప్పుడు గొప్ప దర్శకుడిగా ఎంతోమంది తర్వాత తరాలకు అతను వచ్చిన నేపథ్యంలో ఆయన దగ్గర సహాయ దర్శకులుగా వచ్చిన వాళ్ళు బ్రహ్మాండంగా ఎదిగారు. వీళ్ళంతా అతని స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు పూరి జగన్నాథ్ కావచ్చు, కృష్ణవంశీ కావచ్చు, అట్లాంటి ఒక ఆర్జీవి నీకు నేషనల్ లెవెల్లో గొప్ప దర్శకుడిగా పేరు తెచ్చుకున్నవాడు. అమితాబ్ బచ్చన్తో సర్కార్ గిర్కార్ ఇవన్నీ కూడా తీసిన నేపథ్యంలో భ్రష్టత్వం. ఏ రోజైతే ఆర్జీవి వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశాడో ఒక దెబ్బకి అతను పతనం అయిపోయిన పరిస్థితి అనమాట. అంటే ఇంతగా పతనమా? నీకు ఎవడు డబ్బు పెడితే వాడు చెప్పిందల్లా తీస్తావా సినిమాగా? ఎథిక్స్ ఉండవా? లేకపోతే ఇక ఇదనేది ఉండదా? నీకు గొప్ప టెక్నీషియన్ వే. ఒక టైంలో అసలు తెలుగు ఇండస్ట్రీలో ఆర్జీవీ అనేది ఒక శకం. ఇంత పతనం అవటం అనేది నేను మొదటిసారి చూస్తున్నాను అనమాట. అంటే మనకి తెలిసిన ఇదేంటంటే గొంగళి పురుగు క్రమదశల్లో పరిణామ క్రమంలో సీతాకోచిలుకగా మారుతుంది. ఇది ఎక్కడ గుహల రివర్స్ అయింది, సీతాకోకచిలుక గొంగళి పురుగు అయిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగు లేకపోతే ఈ రివర్స్ ఈ పరిణామవాదం ఎలా ఉంటుందో ఇక్కడే కనపడుతుంది అనమాట. ఇవాళ ఏంటి నోటీసులు ఇచ్చారా? నిన్న కూడా ఏదో ఒక వీడియో పోస్ట్ చేశాడు, లోకేష్ భేష్ నీ వ్యూహం అని చెప్పి ఏదో వదిలిపోయి మళ్ళీ వెంటనే తీసేశాడంట. అంటే భయపడ్డాడా ఆర్జీవి? ఇవాళ ఆర్జీవీకే భయం పుట్టిస్తోందా చంద్రబాబు ప్రభుత్వం? డీజీపీ ద్వారకా తిరుమలరావు, లేకపోతే మహేష్ చంద్ర లడ్డా, లేకపోతే రవిశంకర్ అయ్యన్నార్, మొత్తానికి ముప్పేట దాడి జరుగుతున్నట్టుంది ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ Posani Krishna Murali గగ్గోలు పెట్టినట్టున్నాడు, నిన్న ఏదో ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. అసలు అతను అసందర్భంగా అప్రస్తుతంగా ఏదో TV5 target చేశాడు, బిఆర్ నాయుడిని ఏదో టార్గెట్ చేశాడు, ఏదో పిచ్చివాగుడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం. ఇంకా ఒకవైపేమో ఇక్కడ వేట నడుస్తోంది, ఏరివేతలు జరుగుతుంటే ఆ కుక్క ఇవి అతను ఆన్ ఎయిర్ పంపాల్సింది. ఒక గొప్ప డైలాగ్ రైటర్గా, ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చినటువంటి Posani Krishna Murali చూసావా పతనం ఎంత గ్రాఫ్ పడిపోయిందో. గతంలో పర్చూరి బ్రదర్స్ దగ్గర అతనేదో సహాయ దీనిగా వచ్చి ఎదిగి తనకంటూ ఒక ఇండివిజువాలిటీ చూపించుకుని వచ్చినటువంటి వాడు, సరే ఏదో మెంటల్ కృష్ణ అనే పేరు వచ్చేసిన పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీలో చేరాడు, చిలకలూరుపేట నుంచి శాసనసభకి పోటీ చేయాలని ప్రయత్నించాడు, తిరస్కరించారు. అతను మంచి తెలివిగలవాళ్ళు వీళ్ళంతా కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేసి వాళ్ళ వాళ్ళ రంగాల్లో మంచి కళాకారులుగా పేరు తెచ్చుకుని ఇంత భ్రష్టత్వమా ఏంటి జగన్మోహన్ రెడ్డి వల్ల మీకు వనగూడిన ప్రయోజనం? ఇప్పుడు బోరగడ్డ అనిల్ జగన్ని ఇదయ్యాడంటే అర్థం ఉంది, లేకపోతే వర్రా రవీంద్రారెడ్డి జగన్ ప్రభావానికి గురయ్యాడంటే నువ్వు ఓహో అనుకుంటావు. కళ్ళం హరికృష్ణారెడ్డి, లేకపోతే పెద్దిరెడ్డి సుధారాయణం, లేకపోతే సరే ఆఖరికి ఆమె ఎవరు ఆ లేడీ, ఆ హీరోయిన్ శ్రీరెడ్డి, వీళ్ళంతా జగన్ ప్రభావానికి లోనయ్యారంటే అర్థం చేసుకోవచ్చు.
శ్రీరెడ్డి.
కానీ వాళ్ళకేమొచ్చింది వాళ్ళిద్దరికి మాయరోగం? ఆర్జీవి, Posani Krishna Murali, ఆలీ తెలుగులాడు వీళ్ళందరికన్నా. ఏది ఎప్పుడైతే ఓడిపోయాడో సర్దుకున్నాడు చక్కగా. అంటే జగన్ పవర్లో ఉన్నప్పుడు ఏదో పక్కకి వెళ్ళాడు, నిలబడ్డాడు, ఏదో పోస్ట్ ఇచ్చినట్టున్నాడు.
IT సలహాదారు ఏదో చక్కగా ఏదో మొత్తానికి సర్దుకున్నాడు, తేరుకున్నాడు. ఇవాళ ఓడిపోయాడు జగన్ అనగానే కనీసం కంటెస్ట్ కూడా చేయలే, ఎలక్షన్లో కూడా చేయమని ఒత్తిడి వచ్చినా కూడా. అది కదా నువ్వు చూపించాల్సింది. మీరంతా కూడా మీ మీ రంగాలలో పేరుంది, మీకంటూ ఒక ఇండివిజువాలిటీ సెలబ్రిటీస్గా మారి జగన్ ఉచ్చులో పడి ఎలా భ్రష్టత్వం పొందారో నీకు క్లాసికల్ ఎగ్జాంపుల్స్ ఎవరు? వీళ్ళిద్దరే. ఎవరు? Posani Krishna Murali, ఆర్జీవి అనమాట.